పల్లవి అంటుంది, నువ్వు ఖచ్చితంగా నన్ను కాపాడడానికి వస్తావనే ఈ రిస్క్ చేశాను అని చెప్పి అలా చెప్తూ ఉంటే పల్లవి అప్పుడు సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు అంటారు, నిజంగా వాడి కాల్ రావాలని చెప్పి ఇంత ధైర్యం చేసావా అమ్మా నువ్వు, నిజంగా నువ్వు గ్రేట్ అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ పల్లవి దగ్గరికి వచ్చి అసలు ఇది ఏ జన్మ బంధమే ఇది అని చెప్పి తను అలా అంటూ ఉంటే అప్పుడు పల్లవి, ఇది ఏ బంధము కాదు, ఇది నా బాధ్యత బామ్మగారు, చరణ్ కోసం నేను ఏమైనా చేస్తాను, తను జీవితంలో సాధించాలి మ్యూజిక్లో అని చెప్పి తను చాలా పట్టుదలగా ఉన్నాడు, చరణ్ కోరుకునే లైఫ్ తనకి రావాలి అని చెప్పి అలా పల్లవి చెప్తూ ఉంటే చరణ్ ఎమోషనల్గా చూస్తూ ఉంటాడు. ఇక ఇటు సుమలత, శాన్వి, అక్షిత షాకింగ్లో అలా చూస్తూ ఉంటే ఇక సుమలత మనసులో అనుకుంటుంది, ఛా ఇలా జరిగిందేంటి, చరణ్కి కాలు బాగలేదు కాబట్టి తను ఖచ్చితంగా కాంపిటీషన్కి వెళ్ళలేడు అని చెప్పి అనుకున్నాను, నేను అనుకున్న లైఫ్ తను లీడ్ చేస్తాడు, నా బిజినెస్లన్నీ తను చూస్తాడు అని చెప్పి నేను ఎంత ఆశపడ్డాను, ఇలా అయిందేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనసులో సుమలత. మరోపక్క శాన్వి అనుకుంటుంది, ఈ పల్లవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది కదా అని చెప్పి ఎంత ఆశపడ్డాను, వెళ్ళి బట్టలు కూడా సర్దాము, ఛా ఇలా అయింది, అంతా రివర్స్ అయిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇటు పక్క అక్షిత అనుకుంటుంది మనసులో, కాంపిటీషన్కి వెళ్తే విన్ అయిపోతాడా ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే ఇక పల్లవి అంటుందన్నమాట అక్కడున్న చరణ్తోని, చరణ్ కాంపిటీషన్కి ఇంకా టైం ఉంది, నువ్వు రెడీ అయ్యి వెళ్ళు అని చెప్పి అనగానే అప్పుడు చరణ్ అంటాడు, నువ్వు రావా పల్లవి నాతోని అని చెప్పి అనగానే వస్తా చరణ్, నీకోసం ఎక్కడికైనా వస్తాను అని చెప్పి పల్లవి అలా చెప్తూ ఉంటే సుమలత, శాన్వి, అక్షిత అలా చూస్తూ ఉంటారు. ఇక మొత్తానికైతే కాంపిటీషన్ కోసం అని చెప్పి పల్లవి ఇటు చరణ్ బయలుదేరతారనమాట. మరోపక్క ఇక శాన్వి, అక్షిత మాట్లాడుకుంటూ ఉంటారు, ఎంత ఇదిగా ఆశపడ్డామో, అసలు చరణ్కి ఇప్పట్లో బావ వదిలే అని చెప్పి అనుకున్నాము, ఖచ్చితంగా కాంపిటీషన్కి వెళ్ళలేడు కాబట్టి ఓడిపోతాడు, ఈ పల్లవి వెళ్ళిపోతుందని ఎన్ని ఆశలు పెట్టుకున్నాము, ఇక తిష్ట వేసుకొని ఇంట్లోనే కూర్చుంటుంది, ఇటు చూస్తేనేమో చరణ్ ట్యూన్ సూపర్గా ఉంది, తనే విన్ అవుతాడు, ఇక ఏముంది పల్లవి ఇంట్లోనే ఇక అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటే లేదు అలా జరగడానికి వీల్లేదు, పల్లవి ఇక్కడ ఉండడానికి వీల్లేదు అనుకుంటూ వస్తూ ఉంటుంది అక్కడికి సుమలత. ఏం చేస్తాం మమ్మీ, ఇంకా అంతకుమించి మనకి దారేముంది, పల్లవి ఇక్కడే ఉంటుంది అని చెప్పి అనగానే లేదు లేదు, ఈ కాంపిటీషన్లో ఎలాగైనా చరణ్ ఓడిపోవాలి, ఓడిపోవాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. సుమలత అన్నదానికి అక్షిత, శాన్వి అలా చూస్తూ ఉంటే సుమలత అంటుంది, ప్రతి తల్లి కొడుకు గెలవాలి అని చెప్పి ఆరాట పడుతుంది, ఆశిస్తుంది కూడా, నేను కూడా నా కొడుకు గెలవాలనే, కానీ నేను అనుకున్న ఫీల్డ్లో తను గెలవాలి, తను అనుకున్న దాంట్లో కాదు, అసలు సింగింగ్ కాంపిటీషన్కి వెళ్ళాడు కదా అని చెప్పి అనుకుంటే ఇలా అయింది. ఇక పల్లవి ఇంట్లో ఉంటే ఇంకేమీ చేయలేం మనం, దాని మొహమే చూస్తూ ఉండాలి, ఈ ఇంట్లో నుంచి కాలేజ్లో ఎక్కడికి పడితే అక్కడ కనిపిస్తూనే ఉంటుంది, అది పోదు, అది పోవాలంటే చరణ్ విన్ అవ్వకూడదు, మీ ఇద్దరు ఏం చేస్తారో నాకు తెలీదు, అక్కడ కాంపిటీషన్ దగ్గర ఎవరినైనా మేనేజ్ చేస్తారా ఏం చేస్తారనేది మీ ఇష్టం, మీ మీద వదిలేస్తున్నాను, చరణ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ కాంపిటీషన్ విన్ అవ్వకూడదు, తర్వాత మీ ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సుమలత.
పద శాన్వి అని చెప్పి అక్షిత ఇటు శాన్వి బయలుదేరుతారు మ్యూజిక్ కాంపిటీషన్ కోసం. ఇక ఇటు మ్యూజిక్ కాంపిటీషన్ దగ్గర ఆల్రెడీ విక్రమ్ వాళ్ళ బ్యాచ్ వెళ్తారు కదా, ఇక వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు వాళ్ళ ట్యూన్స్ని. ఇక అప్పుడే వేరే బ్యాచ్ వాళ్ళు వస్తారు. ఏంట్రా వినైపోదామని వచ్చారా అనగానే మాకు టాలెంట్ ఉంది అని చెప్పి వచ్చిన బ్యాచ్ వాళ్ళు అంటూ ఉంటారు. ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉందంటారు అని చెప్పి అంటూ ఉంటాడు విక్రమ్. ఈ లోపల మ్యూజిక్ కాంపిటీషన్ కోసం అని చెప్పి అక్కడికి రీచ్ అవుతారు ఇటు చరణ్ అలాగే పల్లవి. ఇక పల్లవి చరణ్ చేని భుజం మీద వేసుకొని మెల్లగా నడిపించి తీసుకొస్తూ ఉంటుంది. ఇక ఒక అతను వచ్చి, రే విక్రమ్ చెప్పావు కదరా ఆ చరణ్ రాడని, చూడు ఆ పల్లవి చరణ్ని తీసుకొస్తుంది అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. ఇక ఇటు విక్రమ్ షాకింగ్గా అదేంటి అన్నట్టుగా చూస్తూ ఉంటారనమాట. ఇక చరణ్ అటు పల్లవి లోపలికి వస్తూ ఉంటే నడుచుకుంటా ఇక అప్పుడే గుండమ్మ ఎదురవుతుంది. చరణ్ ఎలా ఉంది నీకు అని చెప్పి అనగానే బాగానే ఉంది మేడం ఇప్పుడు అని చెప్పి చరణ్ చెప్తాడు. నీకు యాక్సిడెంట్ అయిందని తెలిసేసరికి చాలా బాధపడ్డాను, మంచి బంగారం లాంటి అవకాశం పోయిందే అని చెప్పి చాలా బాధపడ్డాను, కానీ మొత్తానికి వచ్చావు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు చరణ్ నేను ఇక్కడికి రాగలిగానంటే మొత్తం అంతా పల్లవియే కారణం మేడం, పల్లవి నాకు ఒక మంచి ట్రీట్మెంట్ ఇచ్చింది ఇంట్లో అని చెప్పి ఇంట్లో జరిగిందంతా ఆ ఫైర్ యాక్సిడెంట్ గురించి మొత్తం అంతా చెప్తాడు చరణ్. నిజంగా పల్లవి నువ్వు మంచి పని చేసావు అని చెప్పి మెచ్చుకుంటూ ఉంటుంది గుండమ్మ. ఈలోపు ఆ మ్యూజిక్ కాంపిటీషన్ ఎవరైతే డైరెక్టర్స్ ఉంటారో వాళ్ళు వస్తారనమాట అక్కడికి చరణ్ దగ్గరికి. చరణ్ మొత్తానికి నువ్వు కాంపిటీషన్కి వచ్చావు, నీకు అలా అయిందని చెప్పి చాలా బాధపడ్డాను, ఎలా అయితేనే కాంపిటీషన్కి వచ్చావు, నువ్వు ఎక్కడైనా మంచి ప్లేస్ చూసుకొని సెటిల్ అయ్యి అక్కడ కూర్చో కాసేపు, ఇంకా కాంపిటీషన్కి చాలా టైం ఉంది కదా అని చెప్పి ఆ డైరెక్టర్స్ చెప్తారనమాట. సరే సార్ అని చెప్పి ఇక చరణ్ పల్లవి అలా వెళ్తూ ఉంటారు. ఇక చరణ్ పల్లవి అలా వెళ్తూ ఉంటే ఇక దారిలో అక్కడే విక్రమ్ వాళ్ళు నించుని ఉంటారనమాట. అక్కడ దాకా వచ్చేస్తూ ఉంటే ఏంటి నీకు యాక్సిడెంట్ అయింది, కాళ్ళు చేతులు పడిపోయి ఇంట్లో కూర్చున్నావా అనుకున్నాము, ఇలా ఈ 1.5 కాలు వేసుకొని మ్యూజిక్ కాంపిటీషన్లో గెలుద్దాం అనుకుంటున్నావా అని చెప్పి ఒక అతను అంటే విక్రమ్ బ్యాచ్లో ఒక ఫ్రెండ్ అలా కామెంట్ చేస్తూ ఉంటాడు. ఇక పల్లవికి కోపం వచ్చి అతన్ని గట్టిగా చెంప మీద కొడుతుంది. అక్కడే గుండమ్మ చరణ్ ఇటు పల్లవి అందరూ ఉంటారు. ఇక ఏయ్ ఏంటి నా ఫ్రెండ్ని కొడతావా అని చెప్పి విక్రము అంటూ ఉంటాడు పల్లవిని. అప్పుడు గుండమ్మ అడ్డొచ్చి ఏంటి మరి మీ ఫ్రెండ్ మాట్లాడింది కరెక్టేనా, అలా హర్ట్ అయ్యే విధంగా అసలే దెబ్బ తగిలిందని బాధ, మళ్ళీ మీ పైనుంచి మీ మాటలు, మరి కొట్టరా ఏంటి, అటు పల్లవి కాబట్టి సైలెంట్గా కొట్టొదిలేసింది, అదే నేనైతేనా పిచ్చి పిచ్చిగా ఉందా అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే ఈ లోపల ఆ కోఆర్డినేటర్స్ వస్తారు. ఏమైంది మేడం గొడవ అనగానే ఏం లేదండి అని చెప్పి గుండమ్మ కవర్ చేస్తుంది. సరే వెళ్ళి కూర్చోండి అక్కడ అని చెప్పి అనగానే పల్లవి ఇటు చరణ్ తీసుకొని గుండమ్మ వాళ్ళు వెళ్ళి ఒక దగ్గర కూర్చుంటారు. అక్కడికే ఇటు భువన వాళ్ళ అక్కడికి వస్తారనమాట. ఎలా ఉంది బాబు, నువ్వు కాంపిటీషన్కి రావడం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి భువన వాళ్ళ అమ్మ అంటూ ఉంటే అప్పుడు భువన ఎలాగైనా ఈ కాంపిటీషన్లో నువ్వే విన్ అవ్వాలి చరణ్ అని చెప్పి భువన అంటూ ఉంటే అప్పుడు పల్లవి ఎలాగైనా కాదు చరణ్ టాలెంట్తోని విన్ అవ్వాలి అని చెప్పి పల్లవి అంటుంది. ఇక పల్లవి అలా అనేసరికి అటు ఝాన్సీ భువన కోపంగా చూస్తూ ఉంటారు పల్లవి వైపు. ఆ తర్వాత అందరూ అక్కడ కూర్చుంటారు కదా, ఇక పల్లవి అలా వెళ్తూ ఉంటే ఎక్కడికమ్మా అని చెప్పి గుండమ్మ అంటుంది. ఏం లేదమ్మా ఇప్పుడే వస్తాను అని చెప్పి పల్లవి బాత్రూమ్ కానీ వాష్రూమ్ కానీ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షిత వస్తుందన్నమాట విక్రమ్ బ్యాచ్ దగ్గరికి. ఆ పల్లవిని వదిలేస్తే ఇలాగే మిమ్మల్ని చూసారుగా సీను, మీ ఫ్రెండ్ని ఎలా అవమానించిందో మీకు అంతే, ఆ చరణ్ ఓడిపోవాలి అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు విక్రమ్ అంటాడు, చరణ్ లేవలేడు అని చెప్పి అన్నావు, ఇటు చూస్తే కాంపిటీషన్కి వచ్చాడు అని చెప్పి విక్రమ్ అడుగుతూ ఉంటాడు అక్షితని. నేను అలాగే అనుకున్నాను, కానీ పక్కనే ఆ పల్లవి ఉందిగా నడిచేలా చేసింది. ఏదైతేనే పల్లవి చరణ్ ముందు ఉన్నంత వరకు చరణ్కి చాలా కొండంత సపోర్ట్. పల్లవిని ఏదో ఒకటి చేసి తను అవమానించైనా సరే ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలాగా మీరు చేయండి. ఇకప్పుడు ఎలాగనే పల్లవి లేదు కాబట్టి ఆ ఇదితోని చరణ్ సరిగ్గా పాడలేడు, ఓడిపోతాడు, తర్వాత మీ ఇష్టం అని చెప్పి అక్షిత పక్కకు వచ్చేస్తుంది. ఇక ఇటు పల్లవి వాష్రూమ్ కానీ వస్తూ ఉంటుంది కదా, ఇక విక్రమ్ ఫ్రెండ్ ఎవరినైతే పల్లవి చంప మీద కొట్టిందో అతను ఈ పల్లవికి ఇప్పుడే బుద్ధి చెప్తాను అని చెప్పి వాష్రూమ్ వైపు వెళ్తున్న పల్లవి చూడకుండా ఇక అక్కడ washroom boards gents toilet ladies toilet అని ఉంటుంది కదా, బోర్డ్స్ మార్చేస్తాడు విక్రమ్ ఫ్రెండ్. ఇక అది పల్లవి గమనించుకోకుండా జెంట్స్ టాయిలెట్లోకి వెళ్తుంది, లేడీస్ టాయిలెట్ అనుకొని. లోపలికి వెళ్ళగానే ఇంకొక అతను జెంట్స్ వెళ్తారనమాట బాత్రూమ్కి. ఏ ఏంటి మేనర్స్ లేదా, లేడీస్ టాయిలెట్కి లోపలికి వచ్చేస్తున్నావు అని చెప్పి పల్లవి అడుగుతుంది ఒక అతన్ని. ఇటు చూడండి బోర్డ్స్ జెంట్స్ టాయిలెట్ అని చెప్పి అతను చూపిస్తూ ఉంటాడు. ఈ లోపే అతను బోర్డ్స్ మార్చేస్తాడనమాట పల్లవి బాత్రూంలోకి వెళ్ళగానే. ఇక పల్లవి షాక్ అవుతుంది, అదేంటి నేను ఇందాక వెళ్ళినప్పుడు ఇది లేడీస్ టాయిలెట్ అనే ఉంది అనగానే ఇక మిగతా అందరు చుట్టూ జనాలు గుమ్ముగుడతారు. నువ్వే చూసుకోవాలమ్మా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఇతన్ని అని చెప్పి జనాలు అందరూ అంటూ ఉంటే పల్లవికి చాలా అవమానంగా అనిపిస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇది లేడీస్ టాయిలెట్ అనుకున్నావా, జెంట్స్ టాయిలెట్కి వెళ్ళావు అని చెప్పి విక్రమ్ వాళ్ళ బ్యాచ్ కూడా ఏడిపిస్తూ ఉంటారనమాట పల్లవిని. ఇక పల్లవికి ఏం చేయాలో ఏం చెప్పాలో అర్థం కాదు. ఇక అప్పుడే గుండమ్మ వచ్చి ఎవరైతే బోర్డ్స్ మార్చారో విక్రమ్ ఫ్రెండ్ గొంతు పట్టుకొని ఇలా పైకి లేపుతూ ఉంటుంది. ఏయ్ ఏంటి మా ఫ్రెండ్నే ఇలా చేస్తున్నావు అని చెప్పి విక్రమ్ అంటూ ఉంటాడు గుండమ్మని. మీ ఫ్రెండ్ ఏం చేశాడో నీకు తెలీదా అని చెప్పి గుండమ్మ నిలదీస్తూ ఉంటుంది. వీడేగా ఇందాక gents toilet ladies toilet boards మార్చింది, నా కూతురు జోలికి ఇంకొకసారి వస్తే అసలు ఊరుకునేది లేదు, అసలు ఇందాక నా కూతురిని చంప మీద కొట్టిందని చెప్పి కోపంతో తను అవమానించాలని ఇలా చేసావు కదూ అని చెప్పి గుండమ్మ తిడుతూ ఉంటుంది. ఇక ఇంకొకసారి ఇలా చేస్తే ఊరుకోను అని చెప్పి ఇక గుండమ్మ వార్నింగ్ ఇచ్చి గుండమ్మ పల్లవి అక్కడి నుంచి వచ్చేస్తారు. ఈలోపు మ్యూజిక్ కాంపిటీషన్ కోసం అని చెప్పి స్పెషల్ జడ్జిగా బిత్తిరి సత్తిని ఇన్వైట్ చేస్తారనమాట. అతను కారు దిగి లోపలికి వస్తూ ఉంటే ఇక ఇటు కోఆర్డినేటర్స్ అందరూ వచ్చి బొకే ఇచ్చి సత్కారం చేస్తూ ఉంటారు, రండి సార్ అని. ఇక ఒక అతను జగదీష్ అని వస్తాడనమాట. సార్ ఈయన జగదీష్, ఈ ప్రోగ్రామ్ జరగడానికి ఈయన మెయిన్ ముఖ్య కారణం, ఈయన స్పాన్సర్ అండి అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటాడనమాట. ఇక కోఆర్డినేటర్స్ జగదీష్ని అక్కడ బిత్తిరి సత్తికి, ఆ తర్వాత ఇక బిత్తిరి సత్తి అందరూ లోపలికి వస్తారనమాట. ఇక స్టేజ్ మీద యాంకర్ అనౌన్స్ చేస్తూ ఉంటుంది, కాసేపట్లో మ్యూజిక్ కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది, బిత్తిరి సత్తి గారు జగదీష్ గారు రండి అని చెప్పి అనగానే ఇక బిత్తిరి సత్తికి స్టేజ్ మీద షాల్వా అది కప్పి జగదీష్ ఎవరైతే స్పాన్సర్ అనమాట ఆ షోకి, అతను షాల్వా కప్పి ఇక సన్మానం చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక అందరూ వెళ్ళి కూర్చుంటారు. ఇక ఈ షోకి నన్ను స్పెషల్ గెస్ట్గా జడ్జిగా పిలిచినందుకు నేను చాలా సంతోషం, అలాగే కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేస్తున్న జగదీష్ గారికి కూడా చాలా thanks చెప్తున్నాను, నేను ఇలాంటి మంచి పనులు ఇంకా ఇంకా చేయాలని కోరుకుంటున్నాను అని చెప్పి బిత్తిరి సత్తి అలా చెప్తూ ఉంటాడు. ఇక కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పి ఇటు గుండమ్మ, చరణ్, పల్లవి ఒక దగ్గర కూర్చుంటారు. అలాగే ఝాన్సీ, భువన కూడా కూర్చుంటారు. ఇటు పక్క ఇక విక్రమ్ వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా కూర్చుంటారనమాట. ఇక మ్యూజిక్ షో స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఫస్ట్గా వచ్చేది విక్రమ్ అండ్ గ్రూప్ అని చెప్పి బిత్తిరి సత్తి మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటాడు. సో ఇక్కడ వరకే అండి ఇవాళ ఎపిసోడ్ జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి కమింగ్ ఎపిసోడ్లో ఎవరు చరణ్ని కిడ్నాప్ చేయబోతున్నారు ఏంటనేది డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. Thank you. Thanks.